నేను కొన్ని వాడే టిప్స్ అండ్ ట్రిక్స్ అనమాట. కస్టమర్స్ అయితే పెరుగుతారు ఈజీగా. అది ఎలా అంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఈజీగా అయితే అర్థమవుతుంది. ఓకేనా? స్కిప్ మాత్రం చేయకండి. టిప్స్ అనమాట, కొన్ని ట్రిక్స్. అలాగే మనం పంజాబ్ డ్రెస్కి నెక్కి వేస్తాం కదా పట్టి అనేది, ఆ క్లాత్ మిగిలిన లైనింగ్ క్లాత్ ఈ విధంగా జాయిన్ చేసుకొని మనం వేస్తాం కదా, ఇలా వేస్తే చాలా టైం పడుతుంది మనకి. ఓకేనా? ఇలా టైం పట్టకుండా ఈజీగా వేయాలంటే అది ఎలా వేస్తానో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళేద్దాం. ఫస్ట్ అయితే ఈ విధంగా లైనింగ్ని కింది వైపు ఇలా ఒక పట్టి ఇలా కుట్టుకోవాలి, రెండుసార్లు ఫోల్డింగ్ చేసుకొని. ఓకేనా? ఇలా కుట్టిన తర్వాత మనం ఈ విధంగా లైనింగ్ పెట్టేసుకొని ఈ పంజాబ్ డ్రెస్ టాప్ ఉంది కదా, సీదా ఉల్టా చూసేసుకోవాలి. ఓకేనా? సీదా ఉల్టా చూసేసుకొని మనము ఇక్కడ సీదా అనేది లోపల పోయే విధంగా, ఉల్టా అనేది పైన వచ్చే విధంగా మనము ఇలాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? లైనింగ్ మీద పెట్టేసుకొని మనం ఒక పావించంత ఎక్స్ట్రా వదులుకోవాలి, ఎక్స్ట్రా వదిలేసేయాలి ఖర్చు కోసం. వదిలేసి కుట్ట అనేది వేసేసుకుంటూ రావాలి. ఇలాగా మూల దగ్గర సూది కిందికి ఇలాగా దింపేసి మనం ఇటు సైడ్ ఇలాగా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ షోల్డర్ మీద షోల్డర్ జారకుండా కరెక్ట్ విధంగా పెట్టేసుకుని మనము కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలి. ఓకేనా? హెచ్చు తగ్గులు లేకుండా షోల్డర్ వచ్చేసి ఇలా ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? నీట్గా ఉంటుంది. ఇలాగ క్యాన్వాస్ పేపర్ కూడా వేసుకోవచ్చు. ఇలా పల్లెటూళ్ళలో ఎక్కువ అయితే ఇయ్యరు, అదే సిటీలలో అయితే ఇస్తారనమాట తగినట్టుగా. ఓకేనా? ఇలా ఇప్పుడైతే థ్రెడ్ని అయితే కట్ చేసేయాలి. ఈ క్లాత్ మొత్తం కట్ చేసేయాలి కూడా. ఓకేనా? ఇలా కట్ చేసిన తర్వాత ఇటు సైడ్ ఉంది కదా, ఈ క్లాత్ని కూడా కట్ చేసేయాలి. మీకు కుట్టు కరెక్ట్ రాకపోతే ఇంకా కుట్టు వేయండి, షేప్ రాలేదంటే. ఓకేనా? ఏం కాదు. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇక్కడ కట్స్ పెట్టేసుకోవాలి, అంటే కాట్ పెట్టేసుకోవాలి మూలల దగ్గర. అలా కాట్ పెట్టేసుకున్న తర్వాత అన్ని వైపులు అయితే మనం కాట్ పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఇప్పుడు తిప్పేసుకోవాలన్నమాట. ఈ విధంగా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా కుడితే కూడా మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. పని కూడా టైం కూడా ఎక్కువ పట్టదు, ఈజీగా కుట్టవచ్చు మనం పంజాబ్ డ్రెస్సెస్ రిస్క్ లేకుండా. ఓకేనా? ఈ విధంగా తిప్పేసేయాలన్నమాట. ఇలా తిప్పేసిన తర్వాత మనము ఈ విధంగా నీట్గా ఇలాగా చేసేసేయాలన్నమాట నీట్గా. ఓకేనా? ఈ విధంగా టైట్గా పట్టుకొని మనము ఇలాగ కుట్టను వేసేసుకుంటూ రావాలి. ఇలాగా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ట్రిక్ అండ్ టిప్స్ అయితే ఉంటాయన్నమాట మన ఛానల్లో. ఈ విధంగా అయితే పై కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలన్నమాట.
ఇలాగ మళ్ళీ ఇటు సైడ్ కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు దారాన్ని అయితే కట్ చేసేయాలి. ఒక కుట్టు వేసేసాం కదా, ఇప్పుడు రెండో కుట్టు కూడా వేసేసేయాలి. రెండో కుట్టు వేస్తే మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా, పర్ఫెక్ట్గా కూర్చుంటుంది మనకి. ఇలా పట్టి కుట్టడం కంటే ఇలా తిప్పడం అంటే చాలా ఈజీ మనకి. అలా పట్టి మళ్ళీ జాయింట్ చేసుకోవాలి, దీన్ని కుట్టాలి, మళ్ళీ కట్ చేయాలన్నమాట. టైం అయితే చాలా పడుతుంది. ఇదైతే ఈజీగా అయిపోతుంది మనకి. లైనింగ్ కూడా ఒక్కొక్కసారి తక్కువ ఉంటే కూడా ఇలా వేసేయచ్చు, సైడ్ కుట్లు అయితే వేసేసేయాలి. ఇంక ఈ ట్రిక్ అయితే నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి తప్పకుండా. చూసారు కదా ఎంత బాగుందో లుక్ కూడా, అలాగే ఈజీగా అయిపోతుంది మనకి, త్వరగా అయిపోతుంది. Thanks for watching.